అందరికీ నమస్కారం. కట్టూరు రామాంజనేయ చౌదరి, జైతాపూర్ గ్రామ నివాసిని. జమ్నం శివారులో మా సొంతానికి చెందినటువంటి ముప్పై రెండు ఎకరాల భూమి, ప్రభుత్వ మిగులు భూములు ముప్పై ఏడు ఎకరాలు నలుగురు భూస్వాములు కబ్జా చేశారని గతంలోనే నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ కబ్జా చేసినటువంటి భూ కబ్జాదారులు కర్టూరి కృష్ణారావు గారు, కర్టూరి సూర్యనారాయణ, ఓబిలినేని నరసింహారావు, కంటే సత్యనారాయణ. వీరు ఇట్టి ప్రభుత్వ భూముల్ని, మా సొంత భూముల్ని కూడా పార్ట్ బిలో ఉన్నటువంటి భూ భూముల్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులతోటి అక్రమంగా పట్టాలు పొందడం జరిగింది. వారికి సహకరించినటువంటి ప్రభుత్వ అధికారులు అప్పటి ఎడపల్లి తహసీల్దార్గా పనిచేసినటువంటి లత గారు, అదేవిధంగా అప్పటి ఎడపల్లి తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ గారు, అప్పటి ఆర్డీఓ బోధన్ ఆర్డీఓ రాజేశ్వర్ గారు, జాయింట్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, ఏడీగా ఉన్నటువంటి శ్రీ కిషన్ రావు గారు, ఈ అధికారులు వారి యొక్క రాజకీయ ఒత్తిడితోటి వారితోటి కుమ్మక్కయ్యి అక్రమంగా పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఏమాత్రం కూడా భూముల్ని సర్వే చేయడం కానీ పూర్తిస్థాయి విచారణ చేయడం కానీ జరగలేదు. దీని విషయం మొన్నటి రోజున మన తెలంగాణ రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఇటు విషయమై నేను ఫిర్యాదు చేయడం జరిగింది. రాష్ట్ర మంత్రివర్యులు వెంటనే స్పందించి ఇట్టి భూముల మీద సమగ్ర విచారణ జరిపి పూర్తి స్థాయి సర్వే కూడా నిర్వహించాలని చెప్పి మన NIZAMABAD జిల్లా కలెక్టర్ గారికి ఎండార్స్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఇరువురు అధికారులు కూడా నిన్నటి రోజున ఈ పూర్తి స్థాయి సర్వే నిర్వహిస్తామని, సమగ్ర విచారణ జరుపుతామని నాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వ అధికారులు కోరేది ఒకటే, ప్రభుత్వం మిగులు భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయో అన్ని ఎకరాలను కూడా బయటికి మీరు తీయాలని, తీసి భూమి లేని నిరుపేదలకి పంపిణీ జరిపించాలని, మా సొంతానికి చెందినటువంటి భూముల్ని తిరిగి మా స్వాధీనం చేయాలని, వీరికి సహకరించినటువంటి ప్రభుత్వ అధికారులపై శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర మంత్రివర్యుల్ని కోరడం జరిగింది. దీని మీద వారు స్పందించడం జరిగింది.